హాయ్ ఫ్రెండ్స్, మనిషి యొక్క వికాసం మీద పరిణితి, ప్రజ్ఞ ఇవన్నీ కూడా దేనిని ఆధారంగా చేసుకొని ఉంటాయి అనేటువంటిది కానీ సైకాలజిస్టులు గమనించినట్లయితే కొంతమంది అనువంశికత మీద ప్రభావము ఉంటుందని చెప్పారు. కొంతమంది అయితే పరిసరాల ప్రభావం ఉంటుంది వ్యక్తి యొక్క జీవితం మీద లేదా వికాసం మీద అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం సైకాలజీలో మనకి ఇటు DSCTETdyeo కావచ్చు, అదే టెట్ కావచ్చు, ఖచ్చితంగా వీటిల్లో ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు. అది ఎలా అడుగుతున్నాడు ఒక మచ్చుకు ఎగ్జామ్ కానీ మనం గమనించినట్లయితే మార్టిన్ కల్లికాకు కుటుంబం మీద పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి ఎవరు, లేదా సైకాలజిస్ట్ ఎవరు, లేదా అనువంశికతవాది ఎవరు అని అడిగాడు. గొడ్డార్డ్ అని ఆన్సర్ చెప్పాలి. అదేవిధంగా మరి అన్నదమ్ములు దాయాదులు కవలల పైన పరిశోధన చేసింది ఎవరు అని కూడా ఒకసారి అడిగాడు, ఫ్రీమన్. అయితే టోటల్గా మనము ఫ్రెండ్స్ రెండు ఇక్కడ ఇద్దరున్నారు, అనువంశికతవాదులు, పరిసరవాదులు. వాళ్ళ గురించి వాళ్ళు పరిశోధన చేసినటువంటి విధానాల గురించి తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సైకాలజీకి సంబంధించి, ఫిలాసఫీకి సంబంధించి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి అనేక అంశాలను ఇలాంటి చిన్న చిన్న బాక్స్ ఐటెంలో తక్కువ కష్టంతో ఎక్కువ మార్కులు పొందే విధంగా మనం ప్రయత్నం చేద్దాం మన ఛానల్ ద్వారా. ఓకే ఫ్రెండ్స్, క్లాస్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, మనకు జాన్ గ్రెగర్ మెండల్. ఇప్పుడు మనం చెప్పేటువంటి వాళ్ళు ఈ ఎనిమిది మంది కూడా అనువంశికతవాదులు అన్నమాట. అంటే జన్యువుల ద్వారానే వ్యక్తి యొక్క తెలివితేటలు కావచ్చు, అతనిలో ఉండేటువంటి వికాసం కావచ్చు జరుగుతుందని చెప్పారన్నమాట. జాన్ గ్రెగర్ మెండల్ని ఏమంటారు అనేటువంటిది గమనించాలి మనం. ఇతను జన్యు శాస్త్ర పితామహుడు. ఇతను చేసినటువంటి పరిశోధన దేని మీద చేశాడు అని కనుక గమనించినట్లయితే బఠానీ మొక్క మీద చేయటం జరిగిందన్నమాట. గుర్తుపెట్టుకోండి, జన్యుశాస్త్ర పితామహుడు ఎవరని సింపుల్గా అడగచ్చు, మనకు టెట్లో అడిగాడు, జాన్ గ్రెగర్ మెండల్. ఓకేనా, ఫాదర్ ఆఫ్ జెనెటిక్స్ అన్నమాట. ఇక రెండోది గాల్టన్. ముందు ఈ ఎనిమిది మంది మనం చూసుకోవాలి. Galton, Goddard, Dugdale, Freeman, Allport, Kellogg, Pearson. ఈ ఫ్రీమెన్ అనువంశికతవాదుల్లో వస్తాడు, అలాగే పరిసరవాదుల్లో కూడా వస్తాడు. ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోవాలి. అతను అనువంశికవాదుల్లో అంటే ఈ యొక్క ట్విన్స్ మీద ప్రయోగాలు చేశాడు, అన్నదమ్ముల మీద ప్రయోగాలు చేశాడు. అదే పరిసరవాదులు అనేసప్పటికి అక్కడ కూడా ఈ యొక్క బ్రదర్ సిస్టర్స్ మీదనే చేయటం జరిగిందన్నమాట. అది ఒకసారి చూద్దాం. ఓకే, మనకు అనువంశికతావాదులు అనగానే గుర్తుపెట్టుకోవాలి, మెండల్ అందరికీ గుర్తుంటుంది, ఎందుకంటే అతను జన్యుశాస్త్ర పితామహుడు కావచ్చు. ఇంకా గాల్టన్, దానికి తగ్గట్టుగా గొడ్డార్డ్. తర్వాత Galton, Goddard, Dugdale, Freeman, Allport, Kellogg, Pearson. ఈ వరకు ఒక నాలుగు సార్లు కానీ వింటే మీకు గుర్తుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు గాల్టన్ గురించి మనం చూద్దాం. గాల్టన్ ఎవరి మీద ప్రయోగాలు చేశాడా అంటే ఇతను ప్రముఖ వ్యక్తుల కుటుంబాల మీద ప్రయోగాలు చేశాడంటే పెద్ద పెద్ద స్థాయిలో ఉండేటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి వివిధ మనుషుల మీద ఇతను ప్రయోగాలు చేశాడనమాట. అయితే గాల్టన్ మీద పరీక్షల్లో బిట్టి ఎలా అడిగాడంటే ఒకసారి హెరిడిటీ జీనియస్ అనేటువంటి హెరిడిటరీ జీనియస్ అనేటువంటి గ్రంథాన్ని రచించిన అనువంశికతవాది ఎవరు అని అన్నారు అనమాట. గాల్టన్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. గాల్టన్ అనేటువంటిది very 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 important friends. ఇది మనకి గతంలో కూడా అడిగినటువంటి సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు గాల్టన్ గురించి మనం చెప్పుకోవాలంటే ఏం చెప్పుకోవాలి? గాల్టన్ గురించి హెరిడిటరీ జీనియస్ అనేటువంటి గ్రంథం చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ గడ్డార్డ్. గొడ్డార్డ్ అనేటువంటి వ్యక్తి మార్టిన్ కల్లికాక్ కుటుంబం మీద ప్రయోగాలు చేశారన్నమాట. ఎవరు మార్టిన్ కల్లికాక్ కుటుంబం మీద ప్రయోగాలు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే గొడ్డార్డ్, కల్లికాక్. గొడ్డార్డు, కల్లికాక్ రెండు ఒత్తులు పదాలు, అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇతను పూర్తిగా ఇతని యొక్క ప్రయోగం మనం కానీ గమనించినట్లయితే కల్లికాక్ కుటుంబం మీద అధ్యయనం చేసినటువంటి హెచ్హెచ్ గొడ్డార్డ్ ఇతను ఒక సైనిక కల్లికాక్ అనేటువంటి ఒక సైనిక కుటుంబం మీద పరిశీలన చేశాడు. యుద్ధకాలంలో అతను ఒక మందమతి అయిన స్త్రీతో సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. వారి వంశంలో సాధారణ బుద్ధి గలవారు, మందబుద్ధి గలవారు, ఇతర చట్ట విరుద్ధమైన సంతానము, లైంగిక విచలనత్వం గలవారు, తాగుబోతులు, నేరస్తులు, వేశ్య గృహాలు నడిపేవారు, వీళ్ళందరూ కూడా ఉన్నారన్నమాట. అతనికి పుట్టినటువంటి సంతానం అని కనుక గమనించినట్లయితే ఎవరి కుటుంబంలో కల్లికాకు యుద్ధ సమయంలో ఒక ఏరే స్త్రీతో సంబంధం పెట్టుకోగా పుట్టినటువంటి పిల్లలందరూ కూడా ఆ స్త్రీ ఎట్లాంటిదంటే మందబుద్ధి కలిగినటువంటిది, ఆమెకు పుట్టినటువంటి పిల్లలు కూడా అలాగే ఉన్నారన్నమాట. ఓకే, యుద్ధం నుండి తిరిగి వచ్చిన తర్వాత మంచి లక్షణాలు గల యువతకి కలిగిన సంతానంలోని వంశంలో ఎక్కువ మంది సాంఘికంగా, నైతికంగా, మేధోపరంగా అత్యున్నత స్థాయిలో ఉన్నారు. చూడండి, అంటే తెలివైన వారికి తెలివైన పిల్లలే పుడతారు, తెలివైన వారికి తెలివైన జీన్స్ ఉంటాయి, మందబుద్ధులకు మందబుద్ధులైనటువంటి బలహీనమైన జీన్స్ ఉంటాయని కూడా ఇక్కడ చెప్పారు. ఇక్కడ మనం ఇదంతా కూడా కథ గుర్తుపెట్టుకోలేదు. సైనిక కుటుంబం మీద పరిశోధన చేసినది ఎవరు అంటాడు, గొడ్డార్డు. గొడ్డార్డు ఎవరి మీద పరిశోధన చేశాడని కూడా అడగచ్చు, కల్లికాకు కుటుంబం మీద. ఓకే, ఇలా బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. క్వశ్చన్ని తిప్పి తిప్పి అడగచ్చు. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ లెసన్ బాగా వినండి. డగ్డేల్, డగ్డేల్ అనగానే మనకు మంట, ఇప్పుడు పెట్రోల్ పోసి ఒక నాలుగు కట్టిపుల్లలు వేసి అగ్గిపుల్ల గీస్తే ఏమవుతుంది, దగ్గును మండుతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. డగ్డేల్ అనగానే మ్యాక్స్ బాక్స్ గుర్తుపెట్టుకోండి. మంట, దగ్గుమనే మంట రావడానికి ఏం అవసరం, మ్యాక్స్ బాక్స్ అవసరం, అట్లా గుర్తుపెట్టుకోండి. డగ్డేల్ అనేటువంటి వ్యక్తి మ్యాక్స్ జూక్స్ కుటుంబం మీద పరిశోధన చేశాడు. మ్యాక్స్ బాక్సు దగ్గుమనే మంట గుర్తుపెట్టుకుంటే ఇది ఎప్పటికీ కూడా మీరు మర్చిపోరు అనమాట ఫ్రెండ్స్. డగ్డేల్ ఎవరి మీద పరిశోధన చేశారు? మ్యాక్స్ జూక్స్ కుటుంబం మీద పరిశోధన చేశారు. న్యూయార్క్ రాష్ట్ర పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి ఆర్ఎల్ డగ్డేల్ మ్యాక్స్ జూక్ అనే లంచగొండి జాలరి కుటుంబాన్ని తీసుకుని పరిశీలించాడు. ఆయన భార్య కూడా లంచగొండిదే. వారి వారి కుటుంబాల్లోని పన్నెండు వందల మందిలో ఎక్కువ మంది వ్యభిచారులు, బేదలే. తన పరిశోధనల సారాంశంగా పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో the Jukes అనే గ్రంథాన్ని కూడా వెలువరించాడు.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి డగ్డేల్ సూచించిన రాసినటువంటి గ్రంథం ఏంటంటే the Duke. ఎందుకంటే డ్యూక్ అనేటువంటి ఒక లంచగొండి ప్రభుత్వం మీద మనిషి మీద ఇతను పరిశోధన చేశాడు అన్నమాట. ఇంకొకరి మీద ఎవరి మీద కూడా చేశాడు ఇతను అంటే డ్యూక్ కుటుంబము, ఒక పోలీస్, అదేవిధంగా ఇంకొక లంచగొండి ప్రభుత్వం మనిషి మీద, ఇద్దరి మీద కూడా చేయడం జరిగింది. మన డ్యూక్ డ్యూక్ అనగానే డగ్డేల్ గుర్తుకు రావాలి. ఇక నెక్స్ట్ ఫ్రీమెన్. ఫ్రీమెన్ అంటే ఇతను కూడా, వీళ్ళందరూ కూడా అనువంశికతవాదులు అన్నమాట. అన్నదమ్ములు మరియు దాయాదులు కవలలపైన ట్విన్స్ మీద, ఇది చాలాసార్లు అడిగాడు, ట్విన్స్ మీద ప్రయోగాలు చేసినటువంటి అనువంశికతవాది ఎవరు అన్నాడు. అప్పుడు మనం ఈజీగా చెప్పచ్చు అనమాట, ఎవరు? ఫ్రీమన్. ఇక ఆల్ఫోర్ట్. ఆల్ఫోర్ట్ వ్యక్తుల సుఖ దుఃఖాలపైన, సుఖ దుఃఖాలు అంటే రెండు కలిపితే ఎంత ఆల్, మొత్తం తెలిస్తేనే వ్యక్తుల మీద ప్రయోగాలు చేయొచ్చు అనమాట. ఇక్కడ మొత్తం అంటే ఏమిటి? సుఖము మరియు దుఃఖాల సమూహం అనమాట. ఆల్ మొత్తం కలిపితే ఆల్. ఆల్పోర్ట్ సుఖ దుఃఖాల మీద ఎవరు చేశారు? ఆల్పోర్ట్ అనేటువంటి వ్యక్తి చేశారు. వ్యక్తుల సుఖ దుఃఖాలకు జన్యువులకు ప్రభావం అధికంగా ఉందని ఇతను తెలియజేశాడు. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సుఖ దుఃఖాలు ఆల్పోర్ట్. కెల్లాగ్ ఇతను తన కుమారుడు అయినటువంటి డొనాల్డ్ మీద ప్రయోగాలు చేయడం జరిగింది. అదేవిధంగా గోవా అనేటువంటి ఒక సింపాంజీ మీద కూడా ప్రయోగాలు చేసింది. ఇది కూడా చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్, తెలంగాణ కొన్ని సోషల్ వెల్ఫేర్ ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. కెల్లాగ్ అనేటువంటి అనువంశికతవాది ఎవరి మీద పరిశోధన చేశారు? ఇక్కడ పేరు ఇచ్చాడు. గువా అనే చింపాంజీ మీద పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు? కెల్లాగ్. మరి తన కుమారుడు మీదనే పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు? కెల్లాగ్. కెల్లాగ్ ఎవరి మీద పరిశోధన చేశాడు? డొనాల్డ్ అనే తన కుమారుడి మీద మరియు చింపాంజీ గువా అనేటువంటి దాని మీద పరిశోధన చేయడం జరిగిందని కూడా ఇది మ్యాచింగ్స్ అడిగాడు. అంటే నాలుగు ఆన్సర్లు, మల్టిపుల్ ఆన్సర్లు అడిగాడు. పియర్సన్. పియర్సన్ డార్విన్ మరియు హోమిని కుటుంబాల మీద, డార్విన్ వంశానికి సంబంధించి మరియు హోమిని కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళలో తెలివితేటల గురించి పరిశోధన చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి సింపుల్గా మనకి అనువంశికతవాదులు ఎవరో మీరు ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే మీరు ఒకసారి నోట్స్లో రాసుకోండి. జనరల్గా మెండల్ గురించి మనం చెప్పాలి, ఎందుకంటే జన్యుశాస్త్ర పితామహుడు కాబట్టి అనువంశికత గురించి చెప్పొచ్చు. ఇక next Galton, Goddard, Dugdale, Freeman, Allport, Kellogg, Pearson. చూడండి రెండు గాత వస్తాయి, గాల్టను, గొడ్డార్డు మరియు డగ్డేల్, ఫ్రీమెన్, ఆల్పోర్టు, పియర్సన్. ఓకేనా? ఇది మనకి నెక్స్ట్ అనువంశికతవాదుల గురించి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇవి నేను చెప్పేటప్పుడు మీరు నోట్స్లో కానీ లేదంటే జస్ట్ కామెంట్లు అయినా కూడా ఈ టైప్ చేసేది అలవాటు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక పరిసరవాదులు. పరిసరవాదులు కానీ గమనించినట్లయితే మనకు మొట్టమొదటిసారి గుర్తొచ్చే వ్యక్తి ఎవరు?
జేబి వాట్సన్. ఓకేనా? నాకు ఒక పన్నెండు మంది పిల్లల్ని ఇవ్వండి, సరైన పరిసరాలు ఏర్పరిచి వారిని మీరు కోరిన విధంగా తయారు చేస్తానన్నాడు. అంటే దొంగ కావాలంటే దొంగగా తయారు చేస్తాను, డాక్టర్ కావాలంటే డాక్టర్గా తయారు చేస్తాను, లాయర్ కావాలంటే లాయర్గా తయారు చేస్తాను, ఉపాధ్యాయుడు కావాలంటే ఉపాధ్యాయుడిగా తయారు చేస్తాను, రాజకీయవేత్త కావాలంటే రాజకీయవేత్తగా తయారు చేస్తానని చెప్పారు జేబీ వాట్సన్. ఎంతమందిని అనేది అడుగుతాడు, ఫిగర్ అడుగుతాడు. పన్నెండు మంది పిల్లల్ని ఇవ్వండి, వాళ్ళ ఆ పరిసరాలను ఏర్పరిచి నేను మీకు ఎటువంటి వ్యక్తి కావాలంటే అటువంటి వ్యక్తిని తయారు చేస్తానన్నాడు. అంటే పరిసరాలతో సంబంధం కలిగి ఉంటుంది అతని యొక్క తెలివితేటలు కావచ్చు, అతని యొక్క ప్రజ్ఞ కావచ్చు, అతని యొక్క వికాసం కావచ్చు అన్నాడు. ఇక డబ్ల్యూసి బాగ్లే పాఠశాల వసతులకు విద్యార్థి అభ్యసనానికి నాకు సహసంబంధం కలదు అన్నాడు. బాగ్లే ఏం చెప్పాడంటే, ఒక విద్యార్థి బాగా చదవాలన్నా, చదువు రాకుండా ఉండాలన్నా, జ్ఞానం సంపాదించాలన్నా, తెలివిగలవాడిగా మారాలన్నా, తిక్కలవాడిగా మారాలన్నా ఆ పాఠశాల వసతులు అనేటువంటివి విద్యార్థి యొక్క అభ్యసనం మీద ప్రభావాన్ని చూపుతాయన్నాడు. పాఠశాల అనగానే మనకి బాగ్లే గుర్తుకు రావాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రీమెన్ ఇందాక కూడా చెప్పుకున్నాం కదా మనం. అక్కడ ఏం చెప్పాము? దాయాదులు అన్నదమ్ములు కవలల మీద చేశాడు అక్కడ జన్యువుల గురించి. ఇప్పుడు మెల్టన్ రూత్ అనే కవలల మీద పరిశోధన చేశాడు. కవలలు అంటే కళ్ళు మూసుకొని ప్రీమెన్ పెట్టేసేసేయండి. మెల్టన్ రూత్ గుర్తుపెట్టుకోండి. ఇది అనువంశికవాదుల దగ్గర ఈ పేర్లు ఇస్తే మనం కన్ఫ్యూజ్ కాకూడదు. అప్పుడు ఇది ఫ్రేమ్కి మ్యాచింగ్ చేయమన్నా కూడా అది జతకూడదు. అనువంశికతవాదులు కాకుండా పరిసరవాదుల్లో మెల్టన్ రూత్ ఇస్తేనే ఫ్రీమెన్కి జతగోచరచండి. అక్కడ మనకి అన్నదమ్ములు, కవలలు, దాయాదులు, పిల్లలు అంటే అప్పుడు అక్కడ ఫ్రేమెన్ వస్తుంది. ఇక్కడ స్కోడాక్, స్కోడాక్ అంటే శిశువుల మీద, ఏ శిశువుల మీద? పెంపుడు శిశువుల మీద పరిశోధన చేశారు. అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు పుట్టకపోతే మామూలుగా దత్తత తెచ్చుకుంటారు, అదే లేదంటే కొన్ని జీవులను దత్తత తెచ్చుకొని పెంచుకుంటుంటారు. అటువంటి వాటి యొక్క ఆ మనుషులకి ఆ జీవులకు ఉండేటువంటి ఆ ప్రవర్తన, పరిసరాల ప్రభావంలో వాటి యొక్క యాటిట్యూడ్ ఎలాగ ఉంటుందో ఇతను పరిశోధన చేశారు. ఎవరు? స్కోడాకు శిశువులు. ఏ శిశువులు? పెంపుడు శిశువులు. ఇక గోర్డాన్, గోర్డాన్ పడవ నడిపే, జీప్స్ నడిపే పిల్లల మీద పరిశోధన చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే డ్రైవర్ పిల్లల మీద ఇతను పరిశోధన చేశాడు అనేటువంటిది అనమాట. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఏం చెప్పాడంటే ఇతను వాళ్ళ యొక్క జీవన విధానం ఆ పరిసరాలకు సంబంధించి వాళ్ళ పిల్లలు కూడా అలాగే ఉంటారని చెప్పారు. ఇది అడిగాడు ఒకసారి. జీప్స్ నడిపే పిల్లల మీద పరిశోధన చేసినటువంటి పరిసరవాది గోర్డాన్. మనకి అక్కడ గొడ్డార్డ్ అనేటువంటి వ్యక్తి వచ్చాడు, అతను మనం గుర్తుపెట్టుకోవాలి. గొడ్డార్డ్, డగ్డేల్ అంటే మనకి ఎవరు అని గుర్తుకు రావాలి? జూక్ కుటుంబం గుర్తుకు రావాలి. అదే గొడ్డార్డ్ అంటే ఎవరు గుర్తుకు రావాలి? కలికా కుటుంబం, సైనిక కుటుంబం అని చెప్పాను కదా, వాళ్ళు గుర్తుకు రావాలి. అలా ఒకదానికొకటి లింకప్ చేసుకుని చదువుకోవాలి ఫ్రెండ్స్. గోర్డాన్ అంటే పడవ నడిపే పిల్లలు. ఓకే, ఇప్పుడు మనకి ఇవన్నీ కాకుండా పరిసరవాదులు అనేది గుర్తుపెట్టుకోవాలి. జేబీ వాట్సన్, Freeman, Bagley, Goddard, Skodak. ఓకేనా? ఇవన్నీ కూడా నాలుగు సార్లు వింటే ఐదోసారి అయ్యే వస్తుంటాయి. రాయండి ఫ్రెండ్స్, వినండి, రాయండి, రాయండి, వినండి, వినండి, రాయండి. ఇలా ఉంటే ఈ వీడియోని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని స్కిప్ పెట్టి ఫాస్ట్గా మీరు ఏదైనా పని చేసుకుని నడుస్తూ ఉన్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు ఒక రెండు సార్లు వినండి, హాయిగా ఇవన్నీ గుర్తుకుంటాయి. ఓకే, ఇంకా మనకి ఒక్కసారి మనం అనువంశికవాదులు ఒక్కసారి చెప్పండి, ఎవరెవరు అనువంశికవాదులు అంటే ముఖ్యంగా మనకు అనువంశికవాదులు అనగానే ఈ యొక్క మెండల్, జగర్ Gregor Mendel, Goddard, Dugdale, Freeman. ఇక ముఖ్యంగా అను ఈ పరిసరవాదులు అనగానే జేబీ వాట్సన్ గుర్తుకు రావాలి. తర్వాత స్కోడాక్, గోర్డాన్ గుర్తుకు రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చింపాంజీ మీద ప్రయోగాలు చేసింది ఎవరు? చింపాంజీ అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? కెల్లాగ్ గుర్తుకు రావాలి. ఓకేనా? డార్విన్ అనగానే Pearson. Okay friends, thank you.